Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శౌర్య కండిషన్ చాలా క్రిటికల్గా ఉందని, శౌర్య హాస్పిటల్లో ఉన్నాడని రామలక్ష్మి గుడికి వెళ్ళి పూజ చేసి శౌర్య కోసం తన ఏబీ నెగిటివ్ బ్లడ్ని కూడా ఇస్తుంది. అలా శౌర్యం చూడ్డానికి రామలక్ష్మి వస్తూ ఉంటే అస్మిత వాళ్ళ పేరెంట్స్ కూడా అస్మిత కోసం హాస్పిటల్కి వస్తారు. అస్మిత, నీకోసం కోటీశ్వర్లు క్యూ కడుతున్నారు, నువ్వేమో ఈ కోచ్ని పట్టుకొని వేలాడుతున్నావు. అయినా వాడు నిన్ను ఇష్టపడటం లేదు కదా, వాడు నీతో బ్రతకడు, నిన్ను ప్రేమించడు. అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఇక్కడే ఇంకా ఉండి నీ క్యారెక్టర్ని బ్యాడ్ చేసుకుంటావు? సమాజంలో నాకంటూ ఒక పేరుంది, నువ్వు పెళ్లి కాకుండా ఇంకా ఇక్కడే వీడి దగ్గర ఉంటే అందరూ నన్ను ఏమనుకుంటారు అని వాళ్ళ నాన్న, అస్మిత వాళ్ళ నాన్న అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇంక ఇదంతా చూస్తూ ఉంటుంది డోర్ బయట నుంచి రామలక్ష్మి. డాడీ, మీరు ఏమైనా అనుకోండి, చావైనా బ్రతుకైనా నేను శౌర్య సర్తోనే ఉంటాను. శౌర్య సరే నా జీవితం, శౌర్య అంటే నాకు ప్రాణం, నేను శౌర్య సార్ని విడిచి రాను అని అంటుంది. ఇలా చెప్తే నువ్వు మా మాట వినవు, రా అని చెప్పి ఇంకా అలా అస్మితని లాక్కు వెళ్తూ ఉంటారు అస్మిత వాళ్ళ ఫాదర్. ఇంకా అస్మితను అలా లాక్కు వెళ్తూ ఉంటే అస్మిత పక్కనే ఉన్న నైఫ్ తీసుకొని ఒక్కసారిగా ఇంకా బెదిరించడం స్టార్ట్ చేస్తుంది. బేబీ అని అంటారు అస్మిత వాళ్ళ ఫాదర్. వద్దు, మీరు నన్ను అలా పిలవద్దు, నా మనసు అర్థం చేసుకొని మీరు నాకు తల్లిదండ్రులు ఎలా అవుతారు? శౌర్య సార్ నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా శౌర్య సార్ని నేను ప్రేమిస్తున్నాను. ఆ విషయం మీకు అర్థమయ్యేలా చెప్పాను, అయినా మీరు అర్థం చేసుకోవట్లేదు. ఇంకొకసారి ఇంకొకసారి మళ్ళీ నన్ను మీరు తీసుకెళ్లాలని ప్రయత్నించినా, నా కోసం ఇక్కడికి వచ్చినా, శౌర్యని నన్ను వేరు చెయ్యాలని చూసినా అదే నా ఆఖరి రోజు అవుతుంది. ఇక్కడే ఇక్కడే చచ్చిపోతాను అని బెదిరిస్తుంది అస్మిత. వద్దు బేబీ వద్దు, నువ్వు ప్రాణాలతో ఉండడమే మాకు కావాలి, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం బేబీ అని ఇంకా అస్మిత వాళ్ళ మమ్మీ డాడీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదంతా చూస్తున్న రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది రామలక్ష్మి. రామలక్ష్మి చూసిన అస్మిత వాళ్ళ మమ్మీ డాడీ అలా ఇంకా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. రామలక్ష్మి ఫేస్ ఇంకా అలా పక్కకు తిప్పుకుంటుంది. చూడమ్మా, ఆ శౌర్య నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ మా కూతురు ప్రాణానికి ప్రాణంగా ఆ శౌర్యని ప్రేమిస్తుంది. ఈ విధి వీళ్ళని ఎక్కడి వరకు తీసుకువెళ్తుందో మాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ అక్కడి నుండి కారులో వెళ్ళిపోతారు అస్మిత వాళ్ళ మామ్ అండ్ డాడ్. ఇంకా పాపం రామలక్ష్మి అలా అలా ఆలోచిస్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది, సైకిల్ ఉందన్న విషయాన్నే మర్చిపోయి. రామలక్ష్మి అస్మితని అస్మితను లాక్కు వెళ్తూ ఉంటే అస్మిత రానని చెప్పింది. తన బిహేవియర్ అదంతా తలుచుకుంటూ అసలు శౌర్య సర్కి ఎందుకు ఇలా జరిగింది, ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది, ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ శౌర్య సర్కి బాగుంటుందో లేదో అని చెప్పలేకపోతామంటున్నారు. శౌర్య సర్కి ఏం కాదు కదా, ఏం కాదు కదా అని చెప్పి పాపం అలా ఇంకా రామలక్ష్మి నడుస్తూ వస్తూ ఉంటే రామలక్ష్మికి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తాయి. ఇంకా రామలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా అక్కడికి ఆద్య వచ్చి రామ రామ అని చెప్పి ఇంకా ఆద్య శ్రీను ఇద్దరూ రామలక్ష్మి దగ్గరికి వస్తారు. ఆద్య ఇంకా అలా రామలక్ష్మికి ఫేస్ పై వాటర్ కొడుతుంది. ఇంకా అలా కళ్ళు తెరిచి ఆద్య వైపు చూస్తూ ఉంటుంది రామలక్ష్మి. రామ రా, ఇలా కూర్చో, వెళ్ళి శ్రీను వెళ్ళి జ్యూస్ తీసుకురా అని చెప్తారు. ఇంకా అలా రామలక్ష్మి కోసం జ్యూస్ తీసుకువస్తాడు శ్రీను. రామా ఏమైంది రామా అని అడుగుతారు. ఏమీ లేదు అని ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది పాపం రామలక్ష్మి. రామ, శౌర్య సార్ హాస్పిటల్లో ఉన్నారని, ఆయనకు చాలా సీరియస్గా ఉందని విన్నాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి చూసి వచ్చావు. అసలు ఏమైంది రామా, ఏమైంది చెప్పు రామా అని అడుగుతారు. చూడాద్య, శౌర్య సార్కి బ్లడ్ అవసరమైతే నేనే ఆ బ్లడ్ని ఇచ్చాను. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ శౌర్యకి ఏమవుతుందో ఏం జరుగుతుందో తెలియదని చెప్తున్నారు. ఆయనకి అలాంటి ప్రమాదం ఎందుకు వచ్చిందో నాకు నిజంగా అర్థం కావట్లేదు అని అంటుంది రామలక్ష్మి. ఇదంతా ఇదంతా నా వల్లే రామ అని అంటుంది ఆద్య. అసలు ఏం జరిగింది ఆద్య అని అడుగుతుంది రామలక్ష్మి. నీ దగ్గరికి మేమిద్దరం వస్తూ ఉంటేనే శౌర్యసరికి ప్రమాదం జరిగింది, లేకపోతే శౌర్యసరికి ప్రమాదం జరిగేదే కాదు అని పాపం బాధపడుతూ ఉంటుంది ఆద్య. ఏంటి నా దగ్గరికి వస్తున్నా అని అడుగుతుంది రామలక్ష్మి. శ్రీను వెంటనే అవును రామ, ఆద్యని శౌర్య కాల్ చేసి పిలిపించారు. ఆద్య ఆ అస్మిత నిజస్వరూపం మొత్తం బయట పెట్టాలని ప్రయత్నిస్తూ ఆ ప్రయత్నంలో ప్లాన్ భాగంగానే తన్ని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకున్నాడు. కానీ తర్వాత మొత్తం వీడియో రికార్డ్ చేపించి అన్ని విషయాలు తెలిసేలా చేశారు. ఆద్యను అక్కడికి పిలిపించి డైరెక్ట్గా ఆద్యకు తెలిసేలా చేశారు. ఆ వీడియో సాక్ష్యాలతోనే వీళ్ళు తిరిగి వస్తూ ఉంటే ఆదిత్య అస్మిత వాళ్ళు అటాక్ చేశారు. ఆదిత్య ప్రభాస్ అటాక్ చేయడం వల్ల శౌర్య సర్కి చాలా గాయాలయ్యాయి, చాలా దెబ్బలు తగిలాయి. ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఈలోపు అస్మిత ఆ వీడియో ఫుటేజ్ని డిలీట్ చేసేసింది. ఇంకా మాకు ఎలాంటి అవకాశం లేకుండా పోయింది అని అంటాడు శ్రీను. నిజం తెలుసుకొని షాక్ అయిపోతుంది రామలక్ష్మి. రామ, ఇది నువ్వు నమ్ముతావో నమ్మవో నాకు తెలీదు, కానీ మేం చెప్పేది మాత్రం నిజం. శౌర్య సార్ నిన్ను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ప్రాణంగా ప్రేమించారు, ప్రాణంగా చూసుకుంటున్నారు. కానీ నువ్వు ఆయన అర్థం చేసుకోకపోయినా ఆయన మాత్రం నిన్ను ఎంతగానో ఎంతగానో అర్థం చేసుకుంటారు అని చెప్పి ఇంకా శౌర్య రామలక్ష్మికి అయితే చెప్తూ ఉంటారనమాట శౌర్య గురించి. ఆద్య అండ్ శ్రీను పాపం రామలక్ష్మి ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా అస్మిత మాత్రం శౌర్య దగ్గరే కూర్చొని, మీకేమీ కానివ్వను, నీకేమీ కానివ్వను శౌర్య, కంటికి రెప్పలా నేను నిన్ను చూసుకుంటాను అని చెప్పి ఏడుస్తూ అలా మాట్లాడుతూ ఉంటుంది. శౌర్య వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ, ఏమండి అసలు నిజంగా అస్మిత అంటే ఏంటో అనుకున్నాం కానీ ఇంతలా ఇంతలా ప్రేమ చూపిస్తుంది ఏంటండి అని అంటారు. అవును, నాకు నిజంగా అర్థం కావట్లేదు, అసలు తనలో ఇంతలా మార్పు ఎలా వచ్చింది అనేది మాకు అర్థమే కావటం లేదు. నిజంగా శౌర్యనే ఈ అస్మితనే ఎక్కువగా ప్రేమిస్తుందనిపిస్తుంది. అస్మితం చేసుకుంటే శౌర్య జీవితం కూడా బాగుంటుంది అనిపిస్తుంది. వాణ్ణి ఎలా అయినా మనం పెళ్ళికి ఒప్పించాలి. రామలక్ష్మి ఎలాగో కాదనుకుని వెళ్ళిపోయింది, అవుననుకొని వచ్చిన అస్మితనే మనం చేసుకోమని చెప్పాలి అని శౌర్య వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి శౌర్య గురించి ఆలోచిస్తూ ఇంటికి రీచ్ అవుతుంది. ఇది ఇలా ఉండగా జానకి అయితే అలా ఇంకా వంట చేస్తూ ఉంటుంది. జానకిని చూస్తూ పాపం రఘురామ్ అయితే అలా చూస్తూ ఉంటారు. రఘురామ్ని చూస్తూ జానకి ఏవండి అని పిలిచేలోపు పద్మ వంట తయారైందా అని అడుగుతారు. అయిపోవచ్చిందన్నయ్య, ఇప్పుడే ఇప్పుడే తీసుకొస్తాను అని ఇంకా వెళ్ళబోతూ ఉంటుంది పద్మావతి. అయ్యో వంట ఇలా వచ్చిందేంటి, అన్నయ్యకి నచ్చుతుందో నచ్చదో, ఇప్పుడు నేను ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటుంది పద్మావతి. పాపం ఇదంతా గమనిస్తూ ఉంటుందన్నమాట జానకి. ఇంకా గమనించి ఆయనకి వంట బాగోకపోతే తినలేరు, పొద్దున్నుంచి ఏమీ తినలేదు, పాపం ఆయన ఎలా అయినా ఆకలితో ఉండకుండా చూసే బాధ్యత నాదే అని ఇంకప్పటికప్పుడు అక్కడికి వెళ్ళి మొత్తం ఆ డిషెస్ అన్నిటినీ తను చేసిన వంటలతో రీప్లేస్ చేసి మార్చేస్తుందనమాట జానకి. ఇంకా అలా పద్మావతి ఇప్పుడు అన్నయ్య ఏమంటాడో ఏంటో అని ఆ డిషెస్ అన్ని టేబుల్ పై పెడుతుంది. ఇంకా అలా ఒక్కొక్క కర్రీ ఓపెన్ చేసి చూసేసరికి షాక్ అయిపోతుంది పద్మావతి. అలా చూసేసరికి జానకి పద్మావతి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా కర్రీస్ను టేస్ట్ చేస్తూ ఉంటారు రఘు. ఇంకా రఘురామ్ అయితే, ఇవి చాలా బాగున్నాయి, ఎక్కడ నేర్చుకున్నావమ్మా, రోజు ఇలాగే వంట చేయి అని చెప్పి ఇంకా భోజనం చేస్తూ ఉంటారనమాట రఘురామ్. అలాగే అన్నయ్య అని అంటుంది. కానీ నిజం చెప్పు, వీటిని నువ్వు చేయలేదు కదా అని అంటాడు రఘురామ్. లేదన్నయ్యా, నేనే చేశాను, కానీ వేరే వాళ్ళ రుచిలా ఉంది అని అంటారు రఘురామ్. అంటే నేను వదిన దగ్గర ఎలా చేయాలో చూసి నేర్చుకున్నానన్నయ్య, నేనే నేనే చేశాను అని ఇంకా అబద్ధం చెప్తుంది పద్మావతి. సరే అని భోజనం చేస్తూ ఉంటారు రఘురామ్. పాపం జానకి అలా ఇంకా రఘురామ్ వైపు చూస్తూ, ఏవండి మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండడమే నాకు కావాలి, మీరు ఎలా అయినా ఆద్యని శ్రీనుని ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా పాపం అలా ఆనందంగా చూస్తూ ఉంటుంది జానకి. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి శౌర్య కోసమే ఆలోచిస్తూ ఇంకా శౌర్యని గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా అలా శౌర్య మెల్లగా కళ్ళు తెరవడం స్టార్ట్ చేస్తాడు. శౌర్య అలా ఇంకా కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే అక్కడ శౌర్య వాళ్ళ అమ్మ నాన్న కనిపిస్తారు. డాక్టర్ వెంటనే మీ వాళ్ళకి స్పృహ వచ్చింది, మీరేదైనా మాట్లాడాలంటే మాట్లాడండి అని అంటూ ఉంటారు. నాన్న శౌర్య శౌర్య ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది నాన్న అని అడుగుతూ ఉంటారనమాట. పాపం శౌర్య వాళ్ళ అమ్మ నాన్న మీరు మీరు అని అంటూ ఉంటాడు శౌర్య. అస్మిత అలా ఇంకా పరిగెట్టుకుంటూ శౌర్య దగ్గరికి వస్తుంది. సార్ సార్ ఇప్పుడు ఎలా ఉన్నారు సార్ అని అడుగుతుంది శౌర్య. ఎవరు నువ్వు అని అంటారు శౌర్య. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. ఇంకా అలా శౌర్య వాళ్ళ అమ్మ నాన్న కూడా షాక్ అయిపోతారు. రే శౌర్య ఏమంటున్నావురా? నేను నేను మీ నాన్నన్రా, తను మీ అమ్మ ప్రమీల, తను అస్మిత, నీకు నీకు ఇవేమి గుర్తులేవా అని అడుగుతారు. అసలు మీరు చెప్పేంత వరకు నాకేమీ గుర్తు రావట్లేదు, ఎవరు మీరంతా, నా తల పగిలిపోతుంది అని అంటారు శౌర్య. వెంటనే డాక్టర్ అక్కడికి వచ్చి, సార్ మీరు కొంచెం ఇలా రండి, నేను మీతో మాట్లాడాలి, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి శౌర్యని రెస్ట్ తీసుకోమని బయటికి తీసుకొస్తారు. సార్ ఏమైంది డాక్టర్, ఎందుకు శౌర్య సార్ అలా మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఎవరిని గుర్తుపట్టట్లేదు, అసలు ఏమైంది అని అడుగుతుంది Asmita. We are very sorry, అతనికి ఇంటర్నల్ బ్లీడింగ్ బాగా అవ్వడం బట్టి టైంకి బ్లడ్ దొరికినా అతని నర్వ్స్ అనేవి డ్యామేజ్ అయ్యి అతను గతాన్ని మర్చిపోయారు అని చెప్తారు doctor. So he lost his memory. తనకి గతం తాలూకు జ్ఞాపకాలు కొన్ని కొన్ని గుర్తు రావచ్చు, రాకపోవచ్చు, అది మేము గ్యారంటీ ఇవ్వలేము, కాబట్టి అతన్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తారు డాక్టర్. ఇంకా అస్మిత అలా ఒక్కసారిగా షాక్ అయి కుప్ప కూలిపోతుంది. అమ్మా అస్మిత లేమ్మా ఏడవద్దు అని అంటూ ఉంటారు శౌర్య వాళ్ళ అమ్మా నాన్న. మీరు మీరు విన్నారు కదా అంకుల్ ఏం చెప్తున్నారు, శౌర్య శౌర్య సార్ గతం మర్చిపోయారంట, అంటే నన్ను మర్చిపోయినట్టే కదా, నేను ఆయన ప్రేమని గుర్తు చేసుకోలేను కదా అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటుందన్నమాట అస్మిత. అమ్మ ఇదంతా నీ మంచికే జరిగిందని అనుకోవచ్చు, ఎందుకంటే శౌర్యకి గతం గుర్తుంటే రామలక్ష్మిని ప్రేమిస్తూనే ఉంటారు. ఇప్పుడు శౌర్య నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను అర్థం చేసుకుంటాడు, శౌర్యకి నీకు పెళ్లి చేసే బాధ్యత నాది అని అంటారు అస్మిత వాళ్ళ ఇంకా లైక్ శౌర్య వాళ్ళ అమ్మ. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. ఆంటీ మీరు చెప్పేది నిజమా? నిజంగా నాకు నాకు శౌర్య సర్కి మీరు పెళ్లి చేస్తారా అని అడుగుతుంది పాపం అస్మిత. ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తామమ్మా, శౌర్యకి గతం గుర్తుకు రాకుండానే మనం చూసుకోవాలి, తను హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి శౌర్యని కలవడానికి వెళ్తారు ఆ శౌర్య వాళ్ళ అమ్మ నాన్న అండ్ అస్మిత. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి శౌర్యని చూడ్డానికి అలా ఇంకా హాస్పిటల్కి వస్తుంది. శౌర్యని అప్పుడే ఇంకా భోజనం తినిపిస్తూ ఉంటుంది శౌర్యకి. అస్మిత నువ్వెవరు అని అడుగుతారు. నేను ఎవరో చెప్పాలంటే ముందు తినండి, నేనెవరో తెలుసా?
అస్మిత, మనం ప్రేమించుకున్నాం. నేను మీరు ఈ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే అమ్మాయిని. అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి తలకి గట్టిగా దెబ్బ తగిలి మీరిలా కోమాలోకి వెళ్ళిపోయారు. అందుకే మన పెళ్ళి పోస్ట్ పోన్ అయింది అని చెప్పి చెప్తుందనమాట ఇంకా అస్మిత. అవునా, అంటే నేను నిన్ను ప్రేమించానా అని అడుగుతాడు శౌర్య. అవును, మనం ప్రేమించుకున్నాం అని చెప్తుంది. అలా అయితే నువ్వు నువ్వు బాధపడద్దు, మనం పెళ్లి చేసుకుందాం అని అంటారు శౌర్య. కానీ నీ ఆరోగ్యం బాగుపడాలి శౌర్య, నువ్వు హ్యాపీగా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అని ఇంకా చెప్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా రామలక్ష్మి చూడ్డానికి వచ్చేలోపు ఇంకా రామలక్ష్మిని అడ్డుకుంటుంది అస్మిత. ఏంటి ఏంటి నన్ను అడ్డుకుంటున్నావు అని అడుగుతుంది రామలక్ష్మి. నువ్వు ఇప్పటికి లోపలికి వెళ్ళి చేసేది ఏమీ లేదు, ఎందుకో తెలుసా, శౌర్య సార్ గతం మర్చిపోయారు అని అంటుంది రామలక్ష్మితో అస్మిత. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పాపం రామలక్ష్మి. ఏంటి అని అంటుంది. అవును, శౌర్య సార్ గతం మర్చిపోయారు, ఇంకా ఆయన నీతో మాట్లాడరు, నువ్వెవరో కూడా ఆయన జ్ఞాపకాల్లో కూడా గుర్తులేవు, నీ గురించి ఆయన ఇక్కడి వరకు తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను విను, శౌర్య సార్ నావాడు, శౌర్య సార్ని నేను పెళ్లి చేసుకుంటాను, హ్యాపీగా ఉంటాను, నువ్వు కూడా మమ్మల్ని వదిలేసి హ్యాపీగా ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అస్మిత. అవునమ్మా, వాడిప్పుడే గతం మర్చిపోయి నిన్ను మర్చిపోయి సంతోషంగా ఉన్నాడు, ఇప్పుడు నువ్వు వచ్చి మళ్ళీ వాణ్ణి ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి శౌర్య వాళ్ళ అమ్మా నాన్న కూడా చెప్పేసరికి పాపం ఇంకా రామలక్ష్మి అలా ఏడుస్తూ వెనుదిరుగుతుంది. ఇంకప్పుడే శౌర్య అయితే అలా ఇంక బయటికి వస్తాడు. బయటికి వచ్చి చూసేసరికి రామలక్ష్మి కనబడుతుంది. రామలక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట శౌర్య. ఇంకా అలా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటాడనమాట శౌర్య. ఇంకా వెంటనే రామలక్ష్మి అయితే శౌర్యని చూస్తూ సార్ అని చెప్పి పరిగెట్టుకుంటూ వచ్చి శౌర్యని హక్ చేసుకుంటుంది. ఇంకా శౌర్యని అలా చూసేసరికి రామలక్ష్మితో రామలక్ష్మి అని చెప్పి ఇంకా శౌర్యకి ఒక్కసారిగా రామలక్ష్మి ఫేస్ చూసి రామలక్ష్మి అయితే గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.